మీడియా సమావేశంలో మాట్లాడుతున్న జాతీయ మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర పొలిట్ బ్యూరో చైర్మన్ ర్యాకం శ్రీరాములు గారు అక్బర్పేట్ భూంపల్లి మండలం చిట్టాపూర్ దౌలతాబాద్ మండల గాజులపల్లి గ్రామంలో మాట్లాడుతూ రాజ్యాంగం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు డెబ్బై ఏళ్ల నుంచి రిజర్వేషన్ రాక దళితుల జనాభాను తగ్గించుకుంటూ చూపిస్తూ వివిధ రాజకీయ పార్టీలు మా దళితుల మనోభావాలు దెబ్బతీసంగా ఉన్నాయి. రేపు సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పు ఎస్సీ దళితుల పక్షాన కూడా ఆలోచన చేసి ఇవ్వాలని కోరుతూ నిరసన చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కమటం స్వామి, ర్యాకం లక్ష్మణ్, ర్యాకం స్వామి, భక్తులు పరశురాములు, ర్యాకం కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
బీసీలు ఎక్కువ ఉన్న జాగాల బీసీల రిజర్వేషన్లు ఇస్తారు, కానీ ఎస్సీలు ఎక్కువ ఉన్న జాగాలు కూడా జనాభాను తక్కువ చూపెట్టుకుంటూ రిజర్వేషన్లు ఇస్తారు. రేపు తీర్పు, సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో అన్నీ సవరించి దళితుల పక్షాన కూడా తీర్పు వచ్చే విధంగా, ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రిజర్వేషన్లు కాని ఊర్లు దౌలతాబాద్ మండలంలో గాజులపల్లి, అక్బర్పేట భూంపల్లి మండలంలో సీతాపూర్ గ్రామం, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక గ్రామాలు దళితులు ఎదురు చూస్తారు. రిజర్వేషన్లో పోటీ చేద్దాం, జనరల్లో వస్తే అక్కడున్న పెత్తందారులు ఏమంటారంటే మీకు వచ్చే అవకాశాలు మీరు నిలబడాలి, కానీ జనరల్లో కూడా మీరు వస్తే మేమేటి పోతామనే టైప్లో విమర్శ చేస్తారు. వారికి తగినట్టు సమాధానం చెప్పే విధంగా కోర్టు చెప్పాలని విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా దళితుల మనోభావాలు నిలబెట్టే విధంగా రేపు సుప్రీంకోర్టు తీర్పు వస్తానే ఆలోచన ఉన్నాం. ఎందుకంటే దళితుల మనోభావాలు నిలబడాలంటే చట్టాల ద్వారానే నిలబడతాయని చెప్పి ఒక నమ్మకం. దళితులకైతే చట్టాల మీద అతి విశ్వాసంగా నమ్మకం ఉంది. రేపు రాబో రోజుల్లో దళితులు బీసీ రిజర్వేషన్లు ఎట్లయితే వస్తున్నాయో వారికి కూడా మాకున్న రిజర్వేషన్ల ప్రకారం మాకు వస్తే సంతోషం. కానీ ఈ పెత్తందారుల వ్యవస్థ మొత్తం దళితులను అణచిదొక్కే విధంగా ఉన్నాయి. రేపు ఖచ్చితంగా కొన్ని గ్రామాలు రిజర్వేషన్ వచ్చిన గ్రామాలు సంతోషంగా ఉన్నాయి, మొత్తమే రాకున్న గ్రామాలంతే నిరాశగా నికృష్టంగా ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. రేపు తీర్పు కోసమే అట్టడుగు వర్గాలందరూ సుప్రీంకోర్టు వైపే చూస్తున్నారు. ఖచ్చితంగా వాళ్లకు న్యాయం చేసే విధంగా తీర్పిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో రేపు రాబోయే రోజుల్లో దళితుల పక్షాన అంటే నిర్మాణంగా సుప్రీంకోర్టు తీర్పిస్తా అని చెప్పి సంతోషం వ్యక్తం చేస్తాను.
నా పేరు కమటం స్వామి, అక్బర్పేట భూంపల్లి మండల మాల మహానాడు మండల నాయకులు. స్వతంత్రం ఏర్పడి ఇప్పటికీ మాకు మా కొత్తగా ఏర్పడినటువంటి అక్బర్పేట భూంపల్లి మండలంలో గత ఉమ్మడి జిల్లా కావచ్చు, ఇప్పుడు ఏర్పడినటువంటి సిద్దిపేట జిల్లా కావచ్చు, మాకు ఎస్టీలకు సంబంధించినటువంటి ఈ రిజర్వేషన్ల ప్రకారం చూస్తే మాకు మాలలకు ఈ అగ్రవర్ణ కులాలు, ఈ పెత్తందల కులాలు ఏడ చూసినా మాకు అణచివేత, చేస్తూ ఉన్నది. మాకు ఇప్పుడు అటువంటి ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఏ రిజర్వేషన్లు అయినా మమ్మలను ఇలా అనగదొక్కలని చూస్తున్నటువంటి ఈ అగ్రవర్ణాలకు రేపు పొద్దుగల జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లో మేము ఆయా బూర్జా పార్టీలకు తగిన గుణపాఠం చెప్తాము. మాకు శాసనం ఏర్పడినటువంటి ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలు గడిచినా ఒక్క మా అక్బర్పేట భూపాల్ మండలంలో ఒక్క రిజర్వేషన్ వార్డు కానీ సర్పంచ్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ దాకా లేదు. గత పాలకులు కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, మాకు ఇటువంటి ఈ పాలకులకు రేపు పొద్దుగల వచ్చే ఎలక్షన్లలో మేము తగిన గుణపాఠం చెప్తాము. అదేవిధంగా ఏదైతే మా మాలమాల సంఘ విషయంలో ఏ ఉమ్మడి మెదక్ జిల్లాలో మా నాయకులు ఉన్నటువంటి ఏ జిల్లాలైనా రేపు పొద్దుగాల ఎనిమిది తొమ్మిది తారీఖు నాడు ఏదైతే కోర్టు తీర్పు ఇస్తుందో ఆ తీర్పుల మాకు న్యాయం చేయాలని ఆ న్యాయస్థానం మీద మేము నమ్మకం ఉన్నది. ఈ పాలకుల మీద మాకు నమ్మకం లేదు. మేము ఏదైతే న్యాయస్థానం మీద నమ్మకం ఉన్నది కాబట్టి మా మాలలకు తగినటువంటి రిజర్వేషన్ కల్పించి మాకు రేపు పొద్దున న్యాయం చేయాలని చెప్పేసి మేము న్యాయస్థానాన్ని కోరుతున్నాం.